దేశవ్యాప్తంగా అంగన్వాడీ వర్కర్స్, హెల్పర్స్ గత 50 సంవత్సరాల నుండి స్త్రీ శిశు సంక్షేమ శాఖలో ఉన్నటువంటి అంగన్వాడీ కేంద్రాల్లో పనిచేస్తున్నప్పటికీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అతి తక్కువ గౌరవ వేతనంతో వర్కర్స్కు 11,500 రూపాయలు, హెల్పర్స్కు 7,000 రూపాయలు, మినీ వర్కర్స్కు 7,000 రూపాయలు ఇస్తూ మరి పనిచేస్తున్నప్పటికీ ఈ మధ్యకాలంలో మరి కూటమి గవర్నమెంటు ఆంధ్రప్రదేశ్కు సంబంధించి వివిధ రకాల యాప్స్ పెట్టి, వివిధ రకాల సర్వేలు పెట్టి తీవ్రతరమైన ఇబ్బందికి గురి చేస్తూ అంగన్వాడీ వర్కర్సు, హెల్పర్సు తీవ్ర అనారోగ్యాలకు గురి అవుతున్న సందర్భంలో మరి కూటమి గవర్నమెంటు ఎలక్షన్ కంటే ముందు మా గవర్నమెంటు వస్తే అంగన్వాడీ టీచర్ల సమస్యలు తక్షణమే పరిష్కరిస్తాము, వేతనాలు పెంచుతామని మేము వైఎస్ఆర్ గవర్నమెంట్లో 42 రోజుల సమ్మె చేసినప్పుడు మరి టెంట్ల దగ్గర వచ్చి అందరికీ హామీలు ఇచ్చిన సందర్భంలో మరి వైఎస్ఆర్ గవర్నమెంట్ వెళ్ళిపోయి కూటమి గవర్నమెంట్ వచ్చి కూడా ఇప్పటికీ 8 నెలలు కావస్తున్నప్పటికీ అనేక పర్యాయములు సంబంధిత అధికారులకు, మంత్రివర్యులకు, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి వినతి పత్రాలు ఇచ్చినప్పటికీ కూడా అనేక పర్యాయములు సంబంధిత కమిషనర్ గారులను, ప్రిన్సిపల్ సెక్రటరీ గారిని కలిసి సమస్యలు విన్నవించినప్పటికీ కూడా ఎలాంటి గౌరవ వేతనాలు పెంచకుండా 4 యాప్స్లో పనిచేపిస్తున్నారు. నిన్న మొన్నటి వార్తలలో మరి లోకేష్ గారు గవర్నమెంట్ టీచర్స్కి ఒకే యాప్ను నిబంధనలు చేస్తామని చెప్పారు. మరి మేము అతి తక్కువ గౌరవ వేతనంతో పనిచేస్తూ 4 యాప్స్లో పనిచేయాలి. గవర్నమెంట్ ఇచ్చిన మొబైల్ 2 GB, అందులో ఈ వర్క్ అంతా చేయడానికి కుదరడం లేదు. ఇప్పటికీ యాప్స్ అన్ని సవరించాలని నిబంధనతో సవరిస్తున్నప్పటికీ కూడా పని భారాన్ని పెంచారు. మరి రాష్ట్రంలో ఉన్నటువంటి 56,000 సెంటర్లలో 1,06,000 మందికి సంక్షేమ పథకాలన్నీ వర్తింపచేయాలి. మరి నిన్న మొన్న ప్రవేశపెట్టినటువంటి ఉచిత గ్యాస్ కూడా అంగన్వాడీ టీచర్లకు వర్తించడం లేదు. విడోసు, డిజర్టెడ్ ఉమెన్స్, మరి ఈ వేతనం మీదనే ఆధారపడి ఉన్నటువంటి మహిళా కామ్రేడ్స్ అందరికి కూడా ఇలాంటి పెన్షన్ సౌకర్యం లేదు. మరి సమ్మె సమయంలో ఒప్పుకున్నటువంటి 11 డిమాండ్స్లో రెండింటిని మాత్రమే పరిష్కరించారు. వేతనాల పెంపు, గ్రాడ్యుయేటీ ఇంప్లిమెంటేషను, వీటన్నింటినీ యాప్లన్నీ సవరించడం, మరి సంక్షేమ పథకాలన్నీ వర్తింపచేయడం, ప్రభుత్వ ఉద్యోగ నమోదును తక్షణమే తీసివేయాలి.
మరి నిన్న జరిగినటువంటి కౌన్సిల్ సమావేశంలో వివిధ జిల్లాలకు సంబంధించిన జిల్లా ప్రధాన కార్యదర్శులు ఒక్కొక్కరికి నాన్ ఫార్మల్ ఎడ్యుకేషన్ చేయాలని, రకరకాల సర్వేలన్నీ చేయాలని, మరి డీవార్మింగ్ వర్క్ను కూడా అంగన్వాడీ టీచర్లతోనే చేయిస్తున్నారు. మరి నాన్ ఫార్మల్ ఎడ్యుకేషన్ చేయడం కుదరదని, ఈ యాప్స్ అన్నింటినీ సవరించేదాకా, గౌరవ వేతనాలు పెంచేదాకా కూడా మరి ఈ పనులన్నీ చేయమని కమిషనర్ గారితో ఒప్పందం చేసుకున్నప్పటికీ కూడా జిల్లా స్థాయిలో తీవ్రతరమైన ఇబ్బందులకు గురి చేస్తున్నారు. మరి పిల్లలకు వండి వడ్డించే మెనూకి సంబంధించి 2 రూపాయల 30 పైసలు ఇస్తున్నారు. అందులోనే గ్యాసు, ఆకుకూరలు, కూరగాయలు, కాండోమెంట్స్, మరి పోపు దినుసులన్నీ కూడా అందులో కొని వడ్డించాలి. మరి ఏ విధంగా వండి వడ్డించాలనో రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికార యంత్రాంగం ఆత్మవిమర్శ చేసుకోవాలి. మరి మెనూకి సంబంధించి తెలంగాణ గవర్నమెంట్ పెంచినట్లు మెనూ ఛార్జీలు పెంచాలి. మంచి రేషను, పప్పు, ఆయిల్ కూడా నాణ్యమైన సరుకులు ఇవ్వాలి. నిన్న ఒక చిన్నారి ఈ డీవార్మింగ్ ట్యాబ్లెట్ వేసినందున చనిపోయిందని మరి మంత్రి గారు ప్రకటన చేశారు. మరి అక్కడ ఎవరిది తప్పనేది విచారించకుండా తక్షణమే సూపర్వైజర్ని, అంగన్వాడీ టీచర్ను విధుల నుండి తొలగించారు. ఇది ఎంత మాత్రం సమంజసం అనేది మరి ఆత్మవిమర్శ చేసుకోవాలి. తల్లి ట్యాబ్లెట్ వేసిందంటున్నారు. తల్లి ట్యాబ్లెట్ వేస్తే బిడ్డకి గొంతులో ఇరుక్కుందని పేపర్లో వచ్చింది. మరి తల్లి ట్యాబ్లెట్ వేస్తే అంగన్వాడీ టీచర్ను, సూపర్వైజర్ను విధుల నుండి తీసివేయడం ఎంత మాత్రం సమంజసం అనేది మరి ప్రభుత్వ యంత్రాంగం ఆలోచించాలి. తక్షణమే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇప్పటికి 2-3 సార్లు సమావేశాలు ఏర్పాటు చేసి మరి ఎలాంటి బడ్జెట్ను కేటాయించకుండా వేతనాల పెంపు, మిగతా సమస్యలన్నీ పరిష్కరించలేదు. తక్షణమే గ్రాడ్యుయేటీ ఇంప్లిమెంటేషన్ చేయాలి. గౌరవ వేతనాలు ఖచ్చితంగా తెలంగాణ గవర్నమెంటు ఇప్పుడు 14,000 రూపాయలు ఇస్తుంది, 18,000 రూపాయలు ఇస్తామని కూడా వాళ్ళు ప్రకటించారు. మరి ఈ నెల 25వ తేదీ నుండి జరిగే బడ్జెట్ సమావేశాల్లో ఖచ్చితంగా వేతనాలు పెంచాలి. మరి కనీస వేతనాలు 26,000 రూపాయలు ఇవ్వాలి. ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. సంక్షేమ పథకాలన్నీ కూడా వర్తింప చేయాలి. ఈ పని భారాన్ని అంతా తగ్గించాలి. నాణ్యమైన మొబైల్స్ ఇవ్వాలి. వీటన్నిటినీ పరిష్కరించని పక్షంలో మేము రేపు మార్చి నెల నుండి మరి ఈ నెల 15, 16 తేదీల్లో ఎమ్మెల్యేలకు వినతి పత్రాలు ఇవ్వడం, మరి 3వ తేదీ స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రివర్యులను, ప్రిన్సిపల్ సెక్రటరీ గారిని, కమిషనర్ గారిని కలిసి రాష్ట్ర వ్యాప్త సమస్యలన్నీ తెలియచేయడం జరుగుతుంది. లేని పక్షంలో సోదర సంఘాలన్నింటినీ కూడా కలుపుకొని మరి ఉద్యమానికి 42 రోజుల సమ్మెను 43వ రోజు సమ్మె కొనసాగింపుగా సమ్మెలోకి వెళ్లాల్సిన అవసరం రాకుండా రేపు జరిగే బడ్జెట్ సమావేశాల్లో ఖచ్చితంగా వేతనాల పెంపు, మిగతా సమస్యలన్నీ మరి పరిష్కరించాలని రాష్ట్ర ప్రభుత్వానికి మరి తెలియచేస్తున్నాం. Lalitha, Andhra Pradesh Anganwadi workers helpers association రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, ఏఐటీసీ అనుబంధం. నాగరాజమ్మ, తిరుపతి జిల్లా ప్రధాన కార్యదర్శి, AP Anganwadi workers helpers association, AITC అనుబంధం.